మరి ఆ, అంటే ఇప్పుడు ఏదైతే కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు, అంటే ఆ, రేవంత్ గారి మీద చేసిన వ్యాఖ్యలు అవి నిజమే అంటారా, లేదంటే అవి ఆ, కావాలని కేటీఆర్ గారు వ్యాఖ్యలు చేస్తున్నారంట?
వాస్తవం మాట్లాడుతున్నా బ్రదర్. ఈరోజు telangana రాష్ట్రంలోని విద్యార్థులు కానీ, కాలేజీకి వెళ్ళే యువకులు కానీ, ఇంజనీరింగ్ విద్యార్థులు కానీ, ఎంబీబీఎస్ చదివే విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరూ telangana రాష్ట్రంలో డ్రగ్స్కు అలవాటు పడవద్దు, ఒక మంచి కుటుంబం ఉండాలి, telangana రాష్ట్రంలో విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ ఒక మంచి కుటుంబంలో ఉండాలనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా డ్రగ్స్ పైన చేసింది, పోరాటం చేసింది మన telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారే. హండ్రెడ్ పర్సెంట్ telangana రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని అన్న ఆలోచన ఉంది. ఖచ్చితంగా అన్న ఆలోచన విధానాన్ని అమలు చేస్తాడు. మళ్ళీ వచ్చే గవర్నమెంట్ కూడా మాదే. వాడు ఏదో మాట్లాడుతున్నాడు కానీ ఈరోజు telangana రాష్ట్రంలో నేను ముఖ్యంగా మాట్లాడుతున్నా, ఈరోజు ఒక ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ అనేక అవకాశాలు కల్పిస్తున్నారు రాజకీయంగా కానీ. ఈరోజు telangana రాష్ట్రంలో దళితులకు, సామాజికంగా వెనుకబడిన కులాలను ఈరోజు అవకాశాలు కల్పిస్తూ, మొన్న అందెశ్రీ గారు మన చనిపోతే ఆయన పాడి మోసిండు. ఈరోజు ఎవరైనా ముఖ్యమంత్రి చేసిండా? వాని అయ్యా ఉంటే మోస్తుండేనా? వాని అయ్యా తాగి ఫామ్ హౌస్లో వండుకుంటుండే. మళ్ళా ఒక అంటే ఇప్పుడు కొంతమంది మహాత్ములు ఉంటారు, వాళ్ళని మహాత్ములే అంటారు బ్రదర్. వాళ్ళ లేక ఫామ్ హౌస్లో వండుకొని ఆ విధంగా పరిపాలిస్తే బాగుంటుందా?